హలో గాయ్స్, నమస్తే. ఎట్లున్నారు అందరు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. మేము రోడ్ సైడ్ పెట్రోల్ బంక్ దగ్గర మధ్యాహ్నం భోజనం భిక్ష చేయడానికని మేము ఆగినుండే. ఒక ఆటో అన్న వచ్చేసి ఇక్కడ వద్దు అని చెప్పేసి మలయాళంలో అన్నాడు. మాకు అర్థం కాలేదు. అయినా ఆయన చెప్పే విధానం మాకు అర్థమయ్యి అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం అనమాట. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ ఏమైందంటే ఆయన అంటే లోపలికి తీసుకొస్తుంటే మేమేమనుకుంటున్నామంటే మమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారేమో అని మేము భయపడ్డాము. బట్ ఆయన చాలా మంచిగా పొలైట్గా ట్రీట్ చేసిండే. సో ఈ ప్లేస్కి అయితే తీసుకొచ్చిండు. ఇది మలయాళంలో ఉంది కానీ ఇది శ్రీ మహావిష్ణువు టెంపుల్. ఇది చిన్నగా ఉంది కానీ గైస్ సూపర్ అట్మాస్ఫియర్, గ్రీనరీ కానీ గుండం ఉంది, అద్భుతంగా చాలా బాగుంది. సో చూడండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. నేను లొకేషన్ కూడా పిన్ చేస్తా, తప్పకుండా నెక్స్ట్ టైం విజిట్ చేస్తే ఈ లొకేషన్కి వచ్చేసేయండి. నాకు తెలిసిన అన్న నంబర్ ఇస్తాను, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో రండి, ఫ్రెండ్స్తో వచ్చారంటే వీళ్ళు అలో చేయరు, తిట్టి పంపించేస్తారు. Thank you అన్న.
గుడిలో అయితే మార్పులు చేర్పులు చేస్తున్నారు. మేము గుడి బంద్ అయిన తర్వాత వచ్చినాం కాబట్టి గర్భాలయం అయితే బంద్ ఉంది. ఇక్కడ ఒక అన్న ఒక అంకుల్ అయితే పరిచయం అయ్యారు. వాళ్ళిద్దరు అయితే ఈ టెంపుల్ గురించి, ఇక్కడ ఉన్న ప్రకృతి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు.
That is actually the that puja, which, which I
and వాళ్ళ
Which you said.
said, yeah.
జనవరిలో ఒక సెలబ్రేషన్ కూడా ఉంది, తప్పకుండా విజిట్ చేయండి అని చెప్పేసి కూడా invitation అయితే ఇచ్చారు మనకి.
For that one, we take you ten thousand rupees.
Okay, entrance వచ్చేసి ఈ విధంగా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ప్రమిద గరుత్మంత గరుత్మంతుడి విగ్రహం ఉంది. యాక్చువల్లీ ఇది మెయిన్ వే అనమాట, ఈస్ట్ వే ఇది. యాక్చువల్గా డ్యూ టు సమ్ రీజన్స్ అది పెట్టాల్సి వచ్చింది. అక్కడ పక్కన ఒక రూట్ ఉందన్నమాట. This is the main way. ఇక్కడ చుట్టూ గార్డెనింగ్ అనమాట, ఫుల్ చెట్లు, కొబ్బరి చెట్లు కానీ, I don't know what is the name,
Chembagam. That is Chembagam.
Champakam Champakam Chembagam.
We calling Chembagam.
Okay
Celebrations and cultural activities అన్ని ఇక్కడ చేస్తారంట వీళ్ళు.
okay. ఆ ఆటో ఆయన ఎంత అద్భుతమైన ప్లేస్కి తీసుకొచ్చిండుకో. మా అయ్యప్పలు చూడండి ఎంత మంచిగా స్నానం చేస్తున్నారు. నిజంగా దేవుడు పంపించిన మనిషి. ఎంత beautiful atmosphere, full gardening, full jungle అనమాట. నిజంగా ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఎంజాయ్, ఫుల్ ఎంజాయింగ్. కొద్దిసేపు అయినాక మేము కూడా స్విమ్మింగ్ చేస్తాం. ర్యాంప్ ర్యాంపే ఉంటుంది.
మృగాలు చూడండి,
ఇగో ఇగో మునిగినాం మునిగినాం. హాయ్.
మేము అరణ్యంలో ఉన్నాము.
బన్నీ బన్నీ మునిగినాం. Hi bye.
Bye friends, I'm good Ayyappa, మీరు ఎలా ఉన్నారు?
Hi Prashanth, how are you? I will happy enjoy the
మేము happy, full happy, enjoy
Life enjoying the tour.
అరే
tour.
Okay, thank you, bye.
మేమైతే ఇప్పుడు కొంచెం లోతు తీడా.
Koneru కోనేరులోకి వచ్చినాం.
ఇప్పుడు అయితే మేము స్విమ్మింగ్ చేస్తున్నాం ఆ కేరళ ఫోర్ట్ లో.
కేరళలో ఫోర్ట్లో ఉన్నాం మేము.
మేమైతే శబరిమల యాత్ర తిరుగుతున్నాం.
మంచిగా కాలువ, నది నది
నేనైతే పాలేసిన.
ఎంత హాయిగా ఉందో, ఎంత వాతావరణం ఆహ్లాదంగా, కొబ్బరి చెట్లు, ఆహా.
అంత హాయిగా ఉంది వాతావరణం.
దేవుడు ఎంత ప్రసాద్ మంచిగా ప్రసాదించిండు మనకైతే. ఇట్లా ఎంజాయ్ చేయడానికి ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వస్తే
లొకేషన్ పిన్ చేస్తాం.
ఈ భూతల స్వర్గము, ఇది భూతల స్వర్గము కేరళ.
కేరళ is the భూత స్వర్గం.
ఇండియాలోనే the best beautiful ప్లేస్ ఏదైనా ఉంది అంటే కేరళ.
మేము అయ్యప్ప టెంపుల్ శబరికి వెళ్తున్నాము. శబరికి వెళ్ళే దారిలో ఇలా మాకు దేవుడు ప్రసాదించిన వరంలా మేము భావిస్తున్నాము.
భావిస్తున్నాము.
చూడండి మేము ఎలా మునుగుతున్నాము.
మీరయ్యా అసలైన యూట్యూబర్స్.
మను మంగళత అన్న అయితే మా దాంట్లో ఒకదానికి లో బీపీ అయితే కొబ్బరి బోండం కావాల్సి ఉండే. నేను బయటికి కొనడానికి వెళ్తుంటే పిలిచి మరీ ఇక్కడ మన దగ్గరనే తెంపిస్తా తమ్ముడు అని చెప్పేసి తీసుకుపోయి తెంపించిండు. చాలా మంచి వ్యక్తి అన్న. ఇంత అద్భుతమైన ప్రకృతి మధ్యలో కోనేరు పక్కన ఇంత అద్భుతంగా గుండం ఉంది అంటే సూపర్.
నిజంగా కేరళ వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే ఇంత అద్భుతమైన లొకేషన్లో చుట్టూ గ్రీనరీ, చుట్టూ జంగల్, పక్కనే గుడి, శ్రీకృష్ణుని గుడి. ఇక్కడైతే చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్ లేక్ అంటే ఓన్లీ ఫర్ పండిట్స్, అంటే డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ బట్టి లేడీస్కి కూడా అవకాశం ఇస్తారనమాట. ఇక్కడ ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయంటే వాటర్, అసలు నిజంగా కొబ్బరి నీళ్ళ కంటే బాగున్నాయి చూడండి. ఎక్కువ డీప్ కూడా లేదు. నిజంగా ఫెంటాస్టిక్ అబ్బా, రియల్లీ అమేజింగ్.